హాయ్ ఫ్రెండ్స్, అనుకోకూడని కొన్ని పరిస్థితుల వల్ల హైదరాబాద్ వెళ్ళాల్సి వచ్చింది. నైట్ వెళ్ళాను, మార్నింగ్ అక్కడ దిగాను. అక్కడ వర్క్ చూసేసుకొని మళ్ళీ 12:30కి ట్రైన్ ఎక్కానండి. కాకపోతే మధ్యలో ఏం జరిగిందంటే, అప్పటి వరకు ఎంత ఎండగా ఉన్నదో ఒక్క నిమిషంలోనే బాగా గాలులు వీచాయండి. ఎంత గాలులు వీచాయంటే చెప్పలేను అసలు. చూడండి, ఇప్పుడు ఇదంతా ఎండగా మలమల మాడిపోతూ ఉంది ఇదంతా. చూడండి ఎంత ఎండగా ఉందో. అందరూ తలకి కండువాలు అలా క్లాత్లు వేసుకొని కూర్చున్నారన్నమాట. ఒక టూ సెకండ్స్లోనే వాతావరణం అనేది చేంజ్ అయిపోయింది. విపరీతమైన గాలి, వాన, అసలు చెప్పలేనండి. ట్రైన్లో అయితే ఎంతగా చూసారా గాలి ఎలా వీస్తుందో. అక్కడ నుంచి ఆయన షర్ట్ చూడండి ఎంతగా ఇలా వేస్తుందంటే చెప్పలేను. చాలామంది అయితే భయపడిపోయారనమాట. ట్రైన్ కూడా షేక్ అయిపోయిందనమాట. ఇలా చెప్పడం కన్నా ఆ క్షణంలో ఫీల్ అయ్యే ఫీలింగ్ ఉంది చూసారా, అమ్మో చాలా భయం వేసిందండి. నాతో కూడా మీరు ఇలాంటి ఫీలింగ్స్ చూసారా ఎప్పుడైనా? చూసుంటే ప్లీజ్ షేర్ చేసుకోండి కామెంట్ బాక్స్లో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంతటి వీచుడు గాలో అసలు, ఎంత గాలంటే అంత గాలి. చెట్లు అన్నీ పడిపోయినాయండి చాలా. Please like and share, subscribe friends. Thanks for watching.